హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే చూడండి, చక్కగా మన హిందూ సాంప్రదాయంలో ఉన్న పండుగలు అసలు ఏ సాంప్రదాయంలో ఉండవండి. అందుకే మనం హిందువులు అయినందుకు చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. అలాగే సంక్రాంతి రోజు చక్కగా మన ఆచరించే పద్ధతులు కానీ, అలాగే మనం పూజ చేసుకునే విధానాలు కానీ ఎంత చక్కగా ఉంటాయోనండి. ఎప్పుడైనా సరే మన పెద్దలు ఆచరించినవి మనం ఆచరిస్తాము. మనం ఆచరిస్తే మన పిల్లలు కూడా ఆచరిస్తారు కదండి. అలాగే సంక్రాంతి అంటే 3 రోజులు పండుగగా చేసుకుంటాము. అలాగే మొదటి రోజు భోగి పండుగ, రెండో రోజు మకర సంక్రాంతి, మూడో రోజు కనుమ, నాలుగో రోజు కూడా చేసుకుంటారండి ముక్కనుమని. అలాగా ఈరోజు సంక్రాంతి రెండో రోజు కదండి సంక్రాంతి పండుగ. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటారండి. అది ఎంతో పుణ్యకాలంగా పెద్దలు చెప్పారండి. అలాగే మనం సంక్రాంతి రోజు చక్కగా పెద్దలకి బట్టలు పెట్టుకోవడం కానీ పెట్టుకుంటే ఆ కుటుంబానికి ఎంత మంచిదోనండి. అది కూడా ఏ విధంగా మనం ఆచరించాలంటే చక్కగా మనం ఈరోజు నిత్య దీపారాధన మామూలుగా చేసేసుకుని పెద్దల పేరు చెప్పి బట్టలు పెట్టుకుని వాళ్ళకి గారెలు అలాగే బియ్య పరమాణం చేసి నైవేద్యం సమర్పించాలండి. అలాగే మనం ఈ సంక్రాంతి రోజు ఏ ఏ దానాలు చేసినా ఎంత మంచిదో అని చెప్తారండి. మనం పంతులు గారిని పిలిచి ఎవరింటి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటే చక్కగా ఇంట్లో సుఖ సంతోషాలు కానీ అష్టైశ్వర్యాలు కానీ కలుగుతాయని చెప్పి పెద్దల మాట అండి. ఇదిగోండి, మనం ఆచరించడం వలన మనల్ని చూసి మన పిల్లలు కూడా ఆచరిస్తారండి. ఇదిగోండి, ఈ విధంగా నేను నిత్య దీపారాధన చేసుకుని స్వయం పాకమని మనం ఏర్పాటు చేసుకుంటాము. 1 కేజీ పావు బియ్యం, అలాగే పప్పు ఉప్పులు అని చెప్పి కందిపప్పు పెసరపప్పు మెయిన్గా వేయాలండి. అలాగే దానిలోకి చింతపండు, ఎండుమిర్చి చిన్న చిన్న ప్యాకెట్లో కట్టుకుని, అలాగే మనం పాయసానికి సరిపడా సగ్గుబియ్యం, పంచదార, బాదం పప్పులు కలిపి చిన్న ప్యాకెట్ కట్టి దక్షిణ, అలాగే గుమ్మడికాయ కూడా పెట్టుకుంటే ఎంత మంచిదోనండి పంతులు గారికి దానం ఇచ్చుకుంటే. అలాగే వీలైనంత వరకు మనం పంతులు గారికి ఇచ్చే దానిలో పంచ కండువాలు కూడా పెట్టుకుని ఎంత వీలైతే అంత ఇదిగా ఇచ్చుకుంటే ఎంత మంచిదోనండి దానం చేస్తే ఈరోజు. అలాగే మా మేడికి కూడా నేను డబ్బులు, అలాగే కేజీ పావు బియ్యం, పళ్ళు అవన్నీ పెట్టి ఉంచానండి. మార్నింగే తను వెళ్ళేటప్పుడు అడిగింది, కాదు నేను పూజ చేసుకుని నీకు ఇస్తానని చెప్పేసరికి ఇంకా రాలేదు. అందుకని చెప్పి ఈ విధంగా ఏర్పాటు చేసి ఉంచుకున్నాను. అలాగే మకర సంక్రాంతి అంటే పెద్దల పండుగ అని చెప్తాం కదండి. గారెలు అలాగే బియ్యం పరమాణం మెయిన్గా చేస్తామండి. ఇదిగండి మనం ఇంకా పండుగలో వివిధ రకాలైన, అలాగే ఇదిగో మా బాల్కనీలో కుండీలో గోవు విగ్రహం ఉంటుందండి, పింగాణిది. ఆ విగ్రహం ఎప్పుడు కూడా నేను ఇంటి ముందు కుండీలో పెట్టుకుని ఉంచుకుంటాను. ఇలా ముఖ్యమైన రోజుల్లో కానీ రోజు కానీ చక్కగా ఆ గోవుకి అభిషేకం చేసినట్టుగా పువ్వులు వేసిన నీళ్ళతోటి ఇలాగ అభిషేకం చేసుకున్నాను. అలాగే మకర సంక్రాంతి రోజు మనం సూర్యుడికి మంత్రం చెప్పుకుని, ఆ మంత్రం కూడా నేను బ్రహ్మస్వరూపముదయం అజ్ఞానహేతు మహేశ్వరం సాయం సంధ్యా సదా విష్ణు త్రిమూర్తేచ దివాకరః అని చెప్పి 3 సార్లు చదువుకుని 3 సార్లు నీళ్ళు వదులుతానండి. ప్రతిరోజు ఈ మంత్రం చదువుకుని అందరినీ చల్లగా చూడు స్వామి అని నమస్కారాలు ఆ సూర్యనారాయణమూర్తికి తెలుపుకుంటాను. అలాగే చెప్తాను కదండి, మా బాల్కనీలోంచి మా వాళ్ళమ్మ తల్లి గుడి ఉత్సవాలకని ఎంత బాగా డెకరేషన్ చేశారనండి. అలా కనబడుతూ ఉంటే ఆ అమ్మవారికి కూడా నమస్కారాలు తెలియచెప్పుకుని, ఇదిగోండి సూర్యనారాయణమూర్తికి నీటితోటి 3 సార్లు మంత్రం జపించుకుని నమస్కారాలు చెప్పుకుని ఆ స్వామిని ప్రార్థించి ఇంట్లోకి వచ్చి అలాగే గారెలు పరమాణం కూడా ఎలా చేశానో కూడా మీకు చూపిస్తానండి. అవి కూడా మనం ఎప్పుడైనా సరే పొట్టు మినపప్పుతోటి గారెలు వేసేటప్పుడు పొట్టు మినపప్పు సగం పోయే వరకు కడుక్కుని వాటితో వేసుకుంటే అసలు ఎంత బాగుంటాయోనండి గారెలు. పెద్దలకి మనం ఇలాగా పంతులుగా అని పిలిచి బియ్యం అది ఇచ్చుకున్నప్పుడు కంపల్సరీ పండుగ రోజు సంక్రాంతి రోజు పెద్దలకి బట్టలు పెట్టుకోవడం, అలాగే గారెలు పరవాణం పెట్టుకుని వారి పేరు చెప్పి వాళ్ళకి నివేదన చేయాలండి. ఇలా చేయడం కూడా ఎంత మంచిదోనని శాస్త్రాలు చెప్తున్నాయనండి. అలాగే ఈ విధంగా చెప్పాను కదండి. ముందుగా పూజది ముగించుకుని తర్వాత ఇలాగ పంతులు గారికి ఇచ్చేయి, అలాగే మా మేడికి ఇచ్చే సర్దుకుని మకర సంక్రాంతి అంటేనే ఎంత కోలాహలంగా ఉందోనండి భీమవరం అంతా. అలాగే ఈరోజు జడ్డు బ్రహ్మాజీ గారి కళ్యాణ మండపంలో సంక్రాంతి సంబరాలను జరుగుతాయని చెప్పి మా బావగారు ఫోన్ చేసి చెప్తే 4 గంటలకు కానీ 5 గంటలకు కానీ వెళ్దామని నిర్ణయించుకున్నామండి. ఇదిగోండి ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే ఇదిగోండి మినప్పప్పుని నైట్ నానబెట్టేసి ఉదయం కడుక్కోగానే కొంచెం పొట్టు ఉంచేసుకుని దాన్ని మిక్సీలో ఆడుకునే ముందు చక్కగా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. అలా ఫ్రిడ్జ్లోంచి తీసి మనం మిక్సీ ఆడుకుంటే గారెలు అసలు వస్తాయండి, ఎంత బాగా వస్తాయో. ఈరోజు పెద్దలకు పెట్టుకుంటామని చెప్పి గారెలు అలాగే బియ్యం పరమాణం అని చెప్పి మొదట మనం కుక్కర్ పెట్టి పాలు పోసుకుని అవి మరుగుతున్నప్పుడు బియ్యం కడిగి నీరు తీసేసి ఉంచేసుకుంటే అప్పుడు మనకి పరమాణం చాలా బాగా వస్తుందండి. ఇలాగ పాలల్లోకి ఈ బియ్యాన్ని చేర్చేసుకుని చక్కగా ఉడకనిచ్చి బెల్లం వేసి ఉడకబెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకుంటే చక్కగా ఎంతో రుచికరమైన అమృత తుల్యమైన మనకి బియ్య పరమాణం రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా పాలు మరగనిచ్చి మనం చక్కెర పొంగలకేమో బియ్యం పెసరపప్పు వేసి 3 విజిల్స్ రానిచ్చుకుంటాము. ఇలాగా బియ్య పరమాణానికి మటుకు పాలు మరిగించి బియ్యం వేసి అవి ఉడికేంతవరకు ఉడికించుకోవాలండి. ఇదిగోండి గారెల పప్పుని చక్కగా నీరు లేకుండా, అసలు ఒక్క చుక్క నీరు లేకుండా చక్కగా వడకట్టినట్టుగా మిక్సీలో వేసుకుని పిండిలో ఆడుకుని దానిలోకి జీలకర్ర పచ్చిమిర్చి సన్నగా తరుక్కుని వేసుకుని గారెలు వేస్తే చక్కటి రుచితోటి ఎంతో మధురమైన గారెలు రెడీ అవుతాయండి. ఈ విధంగా తయారైన గారెల్ని అలాగే బియ్య పరవాణిని మనం ప్రసాదంగా పెద్దలకి చూపించుకుని ఏదైనా సరే మనం ఎన్ని తయారు చేసినా ఆ భగవంతుడు కోసమని చేస్తామండి. అలాగే మనమే కదండి తింటాము. అందుకని చెప్పి ఏదైనా ఎప్పుడైనా సరే మనం శ్రద్ధగా చేసుకుంటే మనం ఆచరించే పద్ధతులే మన పిల్లలు కూడా ఫాలో అవుతారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి.
ప్రతి ఒక్కరూ చక్కగా పండుగ ఎంతో బాగా చేసుకుని అందరి ఇంట్లో ఆనందాలు వెల్లివిరియాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనం మినపప్పు కడిగాక కొద్దిగా పొట్టు ఉంచుకుని, చెప్పాను కదండి, ఫ్రిడ్జ్లో ఆ పప్పుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అప్పుడు గారెలు మనం మిక్సీలో ఆడుకున్నా కూడా ఎంతో చక్కగా వస్తాయి. అసలు ఎంత బాగా కుదిరినాయో ఈరోజు గారెలు. మనం పెద్దలకని చెప్పి అలా పెట్టినప్పుడు చక్కగా మనం పెద్దలందరినీ తలుచుకుని వారికి సమర్పించుకుని తర్వాత మనం తినాలండి. ఈ విధంగా నేను గారెలు అలాగే బియ్య పరమాణం చేసి బట్టలు అవి పెట్టి
అక్కడే కూడా స్వీటు హాటు కూడా పెట్టి పళ్ళు పెట్టి అన్నీ పెట్టుకుని ఈ తయారు చేసిన గారెలు.
గారెలు బియ్య పరమాణాన్ని కూడా పెట్టి వారికి నివేదన చూపించి, అలాగే ఈరోజు మనం పళ్ళెంలో పెట్టి కాకికని కూడా కాకి బయట పెడితే కాకులు వచ్చి తింటే మనకి ఎంతో సంతృప్తిగా ఉంటుందండి. ఈ విధంగా ప్రతి ఒక్కటి మనం సంక్రాంతి పండుగకి ముఖ్యమైన ఆచారాలుగా మనం ఈ నియమాలన్నీ పాటిస్తే చక్కగా ఎంత మంచిదోనండి. అలాగే మన ఎప్పుడూ చెప్తాను కదండి, మన హిందువుల్లోనే ఈ సాంప్రదాయాలన్నీ ఉన్నాయని. మనం పాటిస్తేనే మన పిల్లలు కూడా అవి చూసి పాటించి చక్కటి ఇదిగోండి ఈ విధంగా పాలల్లో బియ్యం ఉడికిపోయాక మనం పొయ్యి కట్టేసి బెల్లం చేర్చుకుని తరువాత ఇంకా కాసేపు ఉంచితే కొద్దిగా ఉడికినట్టు అవుతుంది. అప్పుడు ఒక్క స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ నెయ్యి వేసేసుకుని దింపేసుకోవచ్చు. ఈ విధంగా తయారైన మనం బియ్యంలో ఉడకబెట్టడం వలన, పాలల్లో బియ్యాన్ని ఉడకబెట్టడం వలన చక్కటి రుచితోటి ఎంతో మధురమైన బియ్యం పాయసం, బియ్యం పరమాణం రెడీ అయిపోతుందండి. అలా గారెలు కూడా చెప్పాను కదండి, పచ్చిమిర్చి జీలకర్ర వేసిన గారెలు ఎంత బాగా కుదురుతాయోనండి. దానిలోకి మనం అల్లం పచ్చడిని తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు పచ్చిమిరపకాయలతోటి పచ్చిమిరపకాయలు, ఉప్పు, బెల్లం, అలాగే జీలకర్ర కొద్దిగా వేసి మెత్తగా ఆడేసుకుంటే మనకి అల్లం పచ్చడి రెడీ అయిపోతుంది. గారెల్లోకి అల్లం పచ్చడి ఎంత బాగుంటుందో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి.
అసలు ఈ గారెలు వచ్చినాయండి, ఎంత బాగా కుదిరినాయో. పిండిని మనం ఎప్పుడైనా సరే మెత్తటి పిండిలా ఆడుకుని దాన్ని మదిచ్చినట్టు కలిపి జీలకర్ర పచ్చిమిర్చి వేసి గారెల్లా వేస్తే చక్కటి రుచికరమైన గారెలు తయారైపోతాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. చెప్పాను కదండి, ప్రతి ఒక్కళ్ళకి సంక్రాంతి శుభాకాంక్షలని. చక్కగా ప్రతి ఒక్కళ్ళు ఈ సంక్రాంతి రోజు అందరూ ఎంతో ఆనందాలతో ప్రతి ఇంట్లో చుట్టాలతో, అలాగే కొత్త అల్లుళ్ళు ఉంటే కొత్త అల్లుళ్ళతోటి ప్రతి ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుందండి. ఈ సంక్రాంతి పండుగ చక్కగా మన హిందువుల్లో ఎంతో గొప్ప పండుగని మన పూర్వీకులు వర్ణించారండి. ఈ విధంగా అసలు సంక్రాంతి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. సాయంత్రం కూడా మేము వెళ్ళి మీకు అలాగే భీమవరంలో ప్రతి చోటన చక్కగా ముగ్గుల పోటీలని, అలాగే సంక్రాంతి సంబరాలని ఎక్కడ చూసినా జరుగుతున్నాయండి. ఈ విధంగా మేము వెళ్ళే చోటకి కూడా వెళ్ళి మీకు ఆ సంక్రాంతి సంబరాలు కానీ, అలాగే పతంగులు ఎగరేయడం కానీ అన్నీ కూడా మీకు నేను చూపించడానికి ట్రై చేస్తాను. అందరికీ మరొక్కసారి తెలియచెప్తున్నాను, మా ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే నా సబ్స్క్రైబర్స్కి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. అన్ని దానాల్లో కంటే మనకి ఎంతో ముఖ్యమైన దానము అన్నదానం అంటారండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి అన్నదానానికి
వాళ్ళకి పండగలు ఉంటాయి కదా.
చెప్పాను కదండి, మా మేడ్ రాలేదని చెప్పి ఇప్పుడు వచ్చి తను కంగారు పడుతుందని చెప్పి తనకి చీరకని డబ్బులు, అలాగే బియ్యం, పళ్ళు, స్వీటు, హాటు అవన్నీ కూడా ఇచ్చి పంపించానండి. డబ్బులు ఇవ్వగానే తన మొహంలో ఎంత ఆనందం వచ్చేసిందో. ఏదైనా సరే మనం మనస్ఫూర్తిగా ఇచ్చేవాళ్ళకి మనస్ఫూర్తిగా ఇవ్వాలండి. అలా ఇస్తేనే మనకి కూడా ఎంతో మంచి జరుగుతుంది. ఇదిగోండి, ఈ విధంగా బియ్య పరమాణముని అలాగే గారెలు తయారైపోయాయండి.
అలాగే చెప్పాను కదండి గారెల్లోకి అల్లం పచ్చడిని, పచ్చిమిర్చి, ఎక్కువగా బెల్లం, చింతపండు కూడా చాలా ఎక్కువగా వేసుకోవాలి. పసుపు, ఉప్పు ఇవి వేసేసుకుని గ్రైండ్ చేసుకుని తయారైన ఈ పచ్చడిలో పోపు వేసుకుని గారెల్లోకి తింటే ఎంత బాగుంటుందనండి. సంక్రాంతి సంబరాలని చెప్పి చేస్తారు, ఎంత చక్కగా చేస్తారో. అది కూడా కైట్లు ఎగరేయడం కానీ, అలాగే ముగ్గుల పోటీలని రకరకాల వేడుకలతోటి సంక్రాంతి సంబరాలని చాలా బాగా జరిపిస్తారండి. అలాగే కోడి పందాలు అయితే ఇంక అసలు చెప్పక్కర్లేదండి. భీమవరం అంతా కారులతోటి అలాగే జనాలతోటి నిండిపోయి ఉన్నది. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు చక్కగా సంక్రాంతి పండుగని ఘనంగా జరుపుకుని.